ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో ఆసక్తికరమైనటువంటి పరిణామం అయితే చోటు చేసుకుంది. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి భుజం పైన ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గారు చెయ్యి వేసి, జగన్మోహన్ రెడ్డి మీరిక రెగ్యులర్గా అసెంబ్లీకి హాజరవ్వండి, ప్రతిపక్షం అనేది లేకపోతే ఇబ్బందిగా ఉంటుంది, కాబట్టి మీరిక అసెంబ్లీకి రెగ్యులర్గా రండి అంటూ జగన్మోహన్ రెడ్డికి రఘురామకృష్ణరాజు గారు చెప్పగా, జగన్ కూడా మేము వచ్చేందుకు సిద్ధంగా ఉన్నామంటూ రఘురామకృష్ణరాజు గారికి రిప్లై ఇచ్చినట్లుగా వారిద్దరి మధ్య ఈ సంభాషణ సాగినట్లుగా మనకైతే సమాచారం అందుతున్నటువంటి నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ durga vadlamani గారు. వారితో మాట్లాడదాం. దుర్గ హాయ్ అండి.
హాయ్ మా.
ఈరోజు అసెంబ్లీ సమావేశాల్లో ఆంధ్రప్రదేశ్లో ఆసక్తికరమైనటువంటి పరిణామం అయితే చోటు చేసుకుంది. జగన్మోహన్ రెడ్డి భుజం మీద ఉండి ఎమ్మెల్యే అయినటువంటి రఘురామకృష్ణరాజు గారు చెయ్యి వేసి జగన్తో కాసేపు ముచ్చటించాడు. ఆయన మాట్లాడుతూనే జగన్మోహన్ రెడ్డి మీరు ఇక రెగ్యులర్గా అసెంబ్లీకి రండి, ప్రతిపక్షం లేకపోతే అంత బాగుండదు, మీరు రెగ్యులర్గా అసెంబ్లీకి వస్తేనే బాగుంటుంది అంటూ రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డికి సూచించినట్లుగా జగన్మోహన్ రెడ్డి కూడా దానికి సానుకూలంగా స్పందించి మేము రెగ్యులర్గా అసెంబ్లీకి వస్తాం, మీరు చూడండి అంటూ వాళ్ళిద్దరి మధ్య మాటామంతి నడిచినట్లుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. దీని గురించి మీ విశ్లేషణ ఏంటంటే ఏం చెప్తారు?
అంటే అసలు ఎప్పుడు అసెంబ్లీ చరిత్రలో ఇలా జరిగి ఉండదేమో. ఇప్పుడు అధికార పక్షంలో ఉండి, ఒకప్పుడు అధికార పక్షంలో ఉండి ప్రతిపక్షంగా వ్యవహరించి ఈరోజు అధికారంలో ఉండే పార్టీ నుంచి ఒక ఎమ్మెల్యేగా గెలిచిన ఒక వ్యక్తి ఈ రకంగా మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత ఎమ్మెల్యేతో మాట్లాడిన తీరు అంటే చరిత్రలో బహుశా ఎప్పుడు జరిగి ఉండకపోవచ్చు. ఇది చాలా అంటే
వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ నుంచి ఎంపీగా గెలిచి వైసీపీ చేస్తున్నటువంటి దాష్టికాలను ఏవైతే ఉన్నాయో వాటిని ప్రశ్నిస్తూ ఆయన ప్రజల్లో ఒక పాపులారిటీ తెచ్చుకున్నారు. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఆయన అధికార పక్షంలో ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఆయనే పలకరించి చెవిలో గుసగుసలాడి మీరు అసెంబ్లీకి వస్తేనే బాగుంటుంది అని చెప్పి జగన్మోహన్ రెడ్డికి చెప్పడం, జగన్మోహన్ రెడ్డి దానికి సానుకూలంగా స్పందించడం ఏంటి మేడం అసలు అసెంబ్లీలో ఏం జరుగుతుంది?
ఈసారి అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అసెంబ్లీ అంటే స్టార్టింగే చాలా బాగుందన్నమాట. చాలా అంటే ఇంకా చాలా ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటాయేమో. మీరు చెప్పినట్టుగా ఒక ఎంపీగా గెలిచి ఒక పార్టీలో ఉండి అప్పటి అధికార పక్షంలో ఉండి అధికార పక్షాన్ని రోజు ఎండగట్టిన ఘనుడు రఘురామకృష్ణరాజు. సో ఇవాళ ఈయన మళ్ళీ అధికార పక్షంలో ఉండి ఈరోజు ప్రతిపక్ష హోదా లేని ఒక ఎమ్మెల్యేగా ఉండి మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డిని పలకరించటం, అది కూడా చెయ్యి పట్టుకుని మీరు అసెంబ్లీకి రండి రోజు.
ఏంటి రఘురామకృష్ణరాజు గారు అసలు హృదయపూర్వకంగా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఆయన పలకరించి మాట్లాడారా, లేదంటే వెటకారంగా జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఉండొచ్చా అంటే ఏం చెప్తారు? మీ విశ్లేషణ ఏంటి?
ఏమండి, మీరు ప్రత్యర్థిని ఎలా తీసుకుంటారు మామూలుగా? ఇప్పుడు ఆయన ప్రత్యర్థే, అధికారంలో లేని, అధికారం కోల్పోయినా లేకపోతే ప్రతిపక్ష హోదా లేని ఒక జగన్మోహన్ రెడ్డిని వెటకారంగా అని ఉండొచ్చు, వెటకారంగా అని ఉండకపోవచ్చు. సర్లే పాపం అని జాలిపడి మీరు రండి రోజు అసెంబ్లీకి, మీరు వస్తే కానీ బాగోదు, ఒక ప్రతిపక్షం ఉండాలి కదా, ప్రశ్నించేవాడు ఉండాలి కదా అని ఆయన పిలిచి ఉండొచ్చు. మీరు అలా తీసుకోండి, ఎందుకు అన్నింటిలో మీరు వెంట్రుకలేరుతారు?
వెంట్రుకలాడడం కాదు, అసలు ఏంటి అంటే వెటకారంగా మాట్లాడి ఉండొచ్చా, లేదంటే నిజంగా హృదయపూర్వకంగానే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి రఘురామకృష్ణరాజు గారు వెళ్ళి ఆయన్ని పలకరించి ఆయనతో మాట్లాడి ఉండొచ్చా అనేది ఇప్పుడు సర్వత్రా ఆసక్తికరంగా మారింది. ఈ నేపథ్యంలోనే అసలు మీ విశ్లేషణ ఏంటో కనుక్కుందామని మేము అడిగాం.
ఏమండి, ఇప్పుడు గోదావరి జిల్లాల వాళ్ళకి వెటకారం ఎక్కువ, అంత మాత్రాన అందరినీ ప్రతిరోజు వెటకారం చేస్తారేంటండి? పాపం ప్రేమగానే అని ఉండొచ్చు, ఆయన చేతులు పట్టుకుని మరీ చెప్పాడు ఆయన, వస్తూ ఉండండి అసెంబ్లీకని. అంటే ఆయనకి
అంటే అనునిత్యం రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డిని దుయ్యబడుతూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆయన చేసినటువంటి అరాచకాలను, ఆయన చేసినటువంటి దాష్టికాలను అప్పుడు ప్రశ్నిస్తేనే ఇప్పుడు కూడా అసలు జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకొని నా మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించారంటూ ప్రతిరోజు మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నటువంటి రఘురామకృష్ణరాజు గారు ఉన్న ఫలంగా ఆయన జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళడం ఏంది, హృదయపూర్వకంగా ఆయన్ని పలకరించడం, ఆయనతో మాట్లాడడం ఏంటనేది ఎవరికి అర్థం కానటువంటి ఒక సందిగ్ధావస్థలో ఉన్నారు. సో దానికోసమని అడిగాం.
ఏమండి, అప్పుడు పాపం ఆయన ఎండగట్టాడంటే, ఏమండి థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే మనమైనా ఊరుకుంటామండి? ప్రజల ముందు చెప్పాడు ఆయన. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఎవరైనా బాగుంటే భరించలేడు, అందుకని ఆయన చంపేద్దాం అనుకున్నాడు, పాపం చంపలేకపోయాడు. ఈయన మాటలతో చంపాలనుకుంటున్నాడు, అలా అనుకోండి మీరు.
ఓకే, అంటే ఇంకా మాటలతో జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టాలనే.
ఇవాళ వెటకారంగా అంతే కదా. ఏమండి, మనిషిని మనం కొట్టక్కర్లేదు, తిట్టక్కర్లేదు, మాట చాలు. అందులో జగన్మోహన్ రెడ్డికి ఉన్నదే పనికిమాలిన పౌరుషం, ఏదో సీమ పౌరుషం అంటాడు కానీ నిజంగా సీమ వాళ్ళు ఇలా ఉండరు, చాలా రాయల్గా ఉంటారు. నిజంగా చెప్తున్నా, అది ఎవరైనా సరే సీమ వాళ్ళు రాయల్గా ఉంటారు, మనం ఒప్పుకోవాలి. ఎక్కడో కొంతమంది ఇట్లా తప్పి ఉంటారనమాట. అంటే వీళ్ళు నిజంగా రాయలసీమ రక్తమా కాదో మనకు తెలియదు అనుకోండి. ఏది ఏమైనా ఇవాళ రఘురామకృష్ణరాజు గారు పాపం జగన్మోహన్ రెడ్డి చేయి పట్టుకుని మీరు వస్తూ ఉండండి అసెంబ్లీకి అన్న వెంటనే వెంటనే ఆయన కూడా తప్పకుండా వస్తానండి, రెగ్యులర్గా వస్తానండి అని చెప్పారట పాపం. చెప్పాక
ఏంటి ఆయన కూడా సానుకూలంగా స్పందించి మాత్రమే అలా మాట్లాడారా, లేదంటే ఆయన కూడా వెటకరంగానే అలా మాట్లాడి ఉండొచ్చా?
ఏమండి కాదండి, ఇప్పుడు రాను అన్నాడు అనుకోండి, మళ్ళా రఘురామకృష్ణరాజు దానికి ఇంకేదో అంటారు, అందుకని ఎందుకు తంటా మనకి అనుకుని ఉంటాడు.
అంటే అసలు సాధారణంగా జగన్మోహన్ రెడ్డి భుజం మీద చెయ్యి వేసే ప్రయత్నం అయితే ఎవరు చేయరు. ఆయన చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే, అంటే వైసీపీలో ఉన్నటువంటి నాయకులు కానీ నేతలు కానీ ఎవరు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఆయన భుజాన చెయ్యి వేసే ప్రయత్నం అయితే చేయలేదు. కానీ రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆయన భుజం మీద చెయ్యి వేసి మాట్లాడారు. దీన్ని ఎలా చూడాలి?
ప్రేమగా మాట్లాడారండి, దాన్ని మంచిగా తీసుకోండి. అసలు అదే తప్పిదం జరిగిందేమోనండి. అసలు వైసీపీలో జరిగిన ఒక పెద్ద బ్లండర్ అనుకోండి, వాటెవర్, అసలు జగన్మోహన్ రెడ్డిని అనునయంగా దగ్గరికి తీసుకుని ఇంతవరకు ఎవరైనా మాట్లాడారా? ఈవెన్ కన్న తల్లి మాట్లాడారా? అంటే అతను పెద్ద అయ్యాక మనం మాట్లాడారు, చిన్నప్పుడు తల్లి తండ్రి దగ్గరికి తీసుకుని మాట్లాడతారు, అది వేరు. కానీ మీకు గుర్తుంటే రాజశేఖర్ రెడ్డి ఆయన దూరంగా పెట్టారు, బెంగళూరులో పెట్టాడు. నువ్వు నా జోలికి రాకు అని చెప్పి అతని గోల భరించలేక నువ్వు బెంగళూరు దాటి హైదరాబాద్ అడుగు పెట్టద్దు, ఆంధ్రాకి అడుగు పెట్టద్దు అని గతంలో చెప్పాడని మనం విన్నాం. అలా కాకుండా అసలు అంటే సైకాలజీ మనం మాట్లాడుతున్నాం. అసలు ఒక వ్యక్తిని దగ్గరికి తీసుకుని అనునయంగా చెప్పి చూస్తే ఎలా ఉండేదో మనకు తెలియదు. ఇంతవరకు సీనియర్స్ కూడా ఆ పని చేయలేదండి. ఈవెన్ వైసీపీలో ఉండే సీనియర్స్ కూడా ఎవరు కూడా ఒక్కరోజు కూడా సరదాగా ఒక దగ్గరికి వెళ్ళడం, సరదాగా మాట్లాడటం 5 ఏళ్లలో ఎప్పుడైనా చూసామా? సో అతన్ని మార్చాల్సిన ప్రయత్నం కూడా వాళ్ళు చేయలేదు. మార్చాల్సిన విధానం ఉంటుంది కదా. ఒక వ్యక్తి అలా ఉన్నారు అంటే, ఒక సైకలాజికల్గా బాధపడుతుంటే కొద్దో గొప్ప వీళ్ళ ప్రయత్నాలు వీళ్ళు చెయ్యాలి, చేయలేదు. సో అందుకని రఘురామకృష్ణరాజు గారు ఇవాళ ఆ ప్రయత్నం చేశారని మీరు ఎందుకు అనుకోరు? ఒక మంచి సదుద్దేశంతో.
ఓకే, సదుద్దేశంతోనే రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఆయన భుజం మీద చెయ్యి వేసి మాట్లాడినటువంటి నేపథ్యంలో ఇక రానున్న రోజుల్లో రఘురామకృష్ణరాజు గారు జగన్మోహన్ రెడ్డి మీద ఈ న్యాయ పోరాటం చేసేందుకు ఆయన సిద్ధంగా లేరని మనం భావించవచ్చా అంటే ఏం చెప్తారు?
అదేంటండి, తమ్ముడు తమ్ముడే, తగవు తగవే, ప్యాకెట్ ప్యాకెటే, బావమరిది బావమరిది.
ఓకే,
అది వేరు ఇది వేరు, రెండు ఎట్లా ముడిపెడతారు మీరు కదా?
అంటే జగన్మోహన్ రెడ్డిని క్షమిస్తేనే కదా ఆయన జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి ఆయన భుజం మీద చేసి కొంచెం హృదయపూర్వకంగా మాట్లాడగలిగేది.
అట్లా
ఒకవేళ క్షమించలేకపోతే అంత హృదయపూర్వకంగా అంత మనస్ఫూర్తిగా మాట్లాడలేరు కదా.
ఏమండి, క్షమాపణ దేనికి క్షమాపణ? అది కాదు. ఇక్కడ నువ్వు ఒక పార్టీకి ప్రతిపక్షంలో ఉన్నావు నువ్వు, కాబట్టి పార్టీ పరంగా నువ్వు రా నాయనా అని చెప్తున్నాడు, అంతేగాని నన్ను కొట్టిన దానికి నేను ఎలా మర్చిపోతాను, అది వేరు కదండి. మిమ్మల్ని చంపాలని చూసినప్పుడు మీరు ఎంత గొప్ప విశాల హృదయాలైనా వదిలేస్తారా కేసు పెట్టకుండా? మీరైతే దాడి చెయ్యరు, మీరు న్యాయబద్ధంగానే వెళ్తారు, అది వేరు. ఇక్కడ నువ్వు రా చక్కగా, నువ్వు నీ పార్టీ తరఫున ఒక నాయకుడిగా రా అని చెప్పాడు అంతే. దానికి ఆయన ఓకే వస్తానన్నాడు,
సానుకూలంగానే స్పందించాడు.
ఇంకేం చేస్తాడు? రాను అంటే కూడా వదలడు కదా రఘురామకృష్ణరాజు, దేనికైనా రెడీగా ఉంటాడు ఆయన. మాటల్లో ఆయన నేనేం ఎదుర్కోలేడు కదా, మాటల యుద్ధం చేయలేడు జగన్, మాట్లాడటం రాదు కదా. అందుకని అది అయిపోయాక ఆయన ఏం చెప్పారు, అసెంబ్లీ స్పీకర్ పయ్యావుల కేశవ్కి ఆయన పక్కనే నాకు సీట్ ఇవ్వండి రేపటి నుంచి అన్నాడు.
జగన్మోహన్ రెడ్డి పక్కనే నా సీటు కూడా ఇవ్వండి అంటూ పయ్యావుల కేశవ్ గారికి
ఇవ్వండి అన్నాడు. అడిగారు. అడిగితే ఆయన కూడా నవ్వుకుంటే అలాగే అంటూ చెప్పి ఆయన లాబీ నుంచి వెళ్ళిపోయారు. సో రేపటి నుంచి ఒకవేళ జగన్మోహన్ రెడ్డి శాసనసభకు వస్తే ఆయనకి నిత్యం నరకం, ఈయనకి నిత్యం నవ్వులు పూయిస్తాడు ఈయన రఘురామకృష్ణరాజు.
ఓకే.